Nandyal C M S junior degree కళాశాలలో ఫ్రెషర్స్ డే వేడుకలు ఘనంగా నిర్వహించారు. కళాశాల డైరెక్టర్ మణిశేఖర్. నంద్యాల స్థానిక CMS జూనియర్ డిగ్రీ కళాశాలలో ఫ్రెషర్స్ డే వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ వేడుకలలో విద్యార్థులు వివిధ సాంస్కృతిక కార్యక్రమాలను ప్రదర్శించారు మరియు ఉత్తమ ప్రతిభ కనబరిచిన విద్యార్థులను సత్కరించారు. కళాశాల యాజమాన్యం ఈ వేడుకను నిర్వహించింది మరియు విద్యార్థులు, అధ్యాపకులందరూ కలిసి ఈ వేడుకల్లో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు ఆన ఉత్సాహాన్ని నింపింది మరియు వారి మధ్య స్నేహాన్ని పెంచింది. విద్యార్థుల్లో నూతన ఉత్తేజాన్ని నింపేందుకు, వారి మధ్య సంబంధాలను మెరుగుపరిచేందుకు ఈ కార్యక్రమం నిర్వహించినట్లు కళాశాల డైరెక్టర్ మనీశేఖర్ తెలిపారు. విద్యార్థులు మంచిగా చదువుకొని ఉన్నత స్థాయికి రావాలని ఆయన ఆదేశించ ఆశించారు. ఉత్తమ డ్యాన్స్ ప్రదర్శన కనబరిచిన విద్యార్థులకు బహుమతులు అందజేశారు.
రెండోది మౌనం.
మా CMS జూనియర్ కళాశాలలో ఫ్రెషర్స్ డే వేడుకలు ఘనంగా నిర్వహిస్తున్నాము. మా CMS జూనియర్ కళాశాల స్థాపించి రెండు వేల ఇరవై ఇరవై ఒకటో సంవత్సరము, అనగా ఇప్పుడు నాలుగు సంవత్సరాలు పూర్తి చేసుకొని ఐదో సంవత్సరంలో రన్నింగ్లో ఉన్నాము. మా కళాశాల స్థాపించి ఇరవై ఒకటిలో అయినా తక్కువ విద్యార్థులతో స్థాపించి అంచెలంచెలుగా ఈరోజు మార్క్స్తో పాటు స్టేట్ ర్యాంకులుతో ఎంసెట్లో అయితేనేమి, నీట్లో అయితేనేమి, జేఈలో అయితేనేమి, ఐపీలో అయితేనేమి మంచి ర్యాంక్స్ సాధిస్తూ ఈరోజు ఆ విధంగా ఆ విద్యార్థులకు వచ్చిన స్టేట్ థర్డ్, ఫిఫ్త్ ర్యాంక్స్ సాధించిన విద్యార్థులకు మా కళాశాలలో గత సంవత్సరం మేము ఒక మాట ఇవ్వడం జరిగినది. Cash awards twenty thousand cash awards, ten thousand cash awards ఇస్తామని. ఈరోజు ఆ సాధించిన విద్యార్థులకు మేము క్యాష్ అవార్డ్స్తో పాటు వాళ్ళకు మెమెంటోస్తో అభినందించడమే కాకోకుండా మా కళాశాలలో మంచి కల్చరల్ ప్రోగ్రామ్స్ సాధించిన విద్యార్థులకు మెమంటోసు, ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్లు ఇవ్వడమే జరిగినది. అలాగనే మా కళాశాల స్థాపించి నాలుగు సంవత్సరాలైనా తక్కువ ఫీజులతో సాధారణ విద్యార్థులతో అసాధారణ ఫలితాలు సాధించడమే కాకుండా స్టేట్ ర్యాంకులు కూడా ఈరోజు సాధిస్తున్నారంటే దీనికి గర్వకారణం ఏమంటే మా యొక్క అధ్యాపక బృందము క్రమశిక్షణతో స్టడీ అవర్స్కి అయితేనేమి వాళ్ళు వచ్చి మంచి ఎడ్యుకేషన్ ఇస్తే పిల్లల మీద ప్రత్యేకంగా కేర్ తీసుకొని తక్కువ ఫీజులతో నాణ్యమైన విద్యతో పాటు భోజనం కానీ చేయడం వలన విద్యార్థులు ఈ విధంగా దోహద సాధించడానికి దోహదపడుతున్నదని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. సలాంగా ఏమన్నా.
హలో Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా Nandyal news ten ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.